అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. జనవరి ఇరవై ఆరు నెలలో సింహరాశి వారికి ప్రగతి, అవకాశాలు మరియు ఆర్థిక లాభాలు బలంగా ఉంటాయి. మరియు ఆరోగ్యంపై శ్రద్ధ, సమతుల్య నిర్ణయాలు, సహనం మరియు ముందస్తు ప్రణాళికలు కోసం ఈ వివరాలను తెలుసుకుందాం. ఈ రాశి వారికి అనుకూలమైన విషయాలు ఈ నెలలో కొన్ని ఉన్నాయి. ఆర్థిక విషయాలలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఖర్చు ఖర్చులు తగ్గించుకొని పొదుపు పాటించడం చాలా అవసరం. అనవసరమైన ఖర్చులు కొంతవరకు కంట్రోల్ చేయవలసి ఉంటుంది. అష్టంలో రాహు సంచారం వల్ల రాజకీయంగా పలుకుబడి పెరిగే సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు మంచి ఇంట బయట బాగా ఒత్తిడి కూడా ఉంటుంది. అలాగే వీరు కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉంటారు. అలాగే వ్యక్తిగత మరియు కుటుంబ సమస్యల నుండి చాలా వరకు విముక్తి లభిస్తుంది. తల్లిదండ్రులతో కొద్దిపాటి వివా విభేదాలు తలెత్తవచ్చు. అది సాధ్యమైనంత సహనంతో పరిష్కరించుకోవడం మంచిది. మాట తొందరపాటు వల్ల ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. అలాగే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం. ఆహార విషయాలలో చాలా తప్పనిసరిగా నియంత్రణ పాటించడం చాలా అవసరం. అలాగే ఈ నెలలో పెళ్లి ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు మీరు చేస్తే మంచి విషయ మంచి విజయాలు సాధించగలుగుతారు. కే అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు గల వారితో మీరు స్నేహంగా మెలిగితే మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగాలు ఉంటాయి మరియు మంచి కలిసి వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. Thank you.